ఫ్రెండ్స్, నేను మీ crazy Sunny aishu. మార్చి నెల 30వ తారీఖు ఆదివారం రోజు ఉగాది రానుంది. ఈ ఉగాది లోపల కానీ లేదా ఉగాది రోజు కానీ ఇంట్లోకి ఈ వస్తువులు తెచ్చుకుంటే ఇంకా సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు ఉండదు. అంతేకాదు, ఇంట్లో డబ్బు కూడా స్థిరంగా ఉంటుంది. ఈ ఉగాది అంటేనే తెలుగువారి యొక్క నూతన సంవత్సర ప్రారంభం. ఉగాది రోజున నుండి తెలుగువారు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. దానితో పాటు ఉగాది రోజు నుండి అంటే ఉగాది రోజుల్లో మనకి ప్రకృతిలో మార్పులు కూడా కనిపిస్తుంది. నూతన సంవత్సరం అంటే ఉన్నతంగా ఉంటుంది. కోయిల కూతలు, అలాగే మామిడికాయలు, వేప పూత, వేప చిగురు, అలాగే ప్రకృతిలోన మార్పులు ఇవన్నీ కూడా మనం ఉగాది రోజున గమనిస్తూనే ఉంటాం. ఉగాది అనేది చాలా పవిత్రమంటి వంటిది. పండుగ సాంప్రదాయాలు ఎన్ని ప్రాధాన్యతలో ఇస్తుంటుందో యుగాని భారతదేశంలోన ఉగాది పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. ఉగాది పండుగ రోజున ఆడవారు అంతా ఎంతో సాంప్రదాయంగా వంటి దుస్తులను ధరించి అలాగే చాలా సాంప్రదాయవంతంగా కనిపిస్తూ ఉంటారు. ఉగాది రోజు అంటే మనకు నూతన సంవత్సరం ప్రారంభం కనుక ఆ రోజు రాసులలో రాశి చక్రాలను చూసుకుంటూ ఉంటారు. ఈ రోజు నుండి జాతకం అనేది అంటే సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో అని మనం ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటాము. వేద పండితుల దగ్గర కూడా జాతకాన్ని పరిశీలించుకుంటాం జరుగుతుంది. దానితో పాటు ఈ సంవత్సరం అంతా పంటలు ఎలా ఉంటాయి, అలాగే ఈ సంవత్సరంలో ఎలా ఉంటుందో అని మనం ఆచారాల్ని అడిగి తెలుసుకుంటూ ఉంటాం. దానితో కూడా మనం ఉగాది రోజున తెలుసుకోవడం జరుగుతుంది. ఉగాది రోజుల్లోన ఉగాది రోజు ప్రతి స్త్రీ ఉదయాన్నే నిద్ర లేచి ఎంతో సంతోషంగా ఇంట్లో పిండి వంటల్ని చేస్తుంది. అలాగే ఇంటిని, గడపని, వాకిలిని శుభ్రం చేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి ఇంటి బయట అందమైన రంగురంగు ముగ్గులను వేస్తుంది. ఉగాది రోజు ఉదయాన్నే అంటే ఉదయం అంటే బ్రాహ్మీ ముహూర్తం, బ్రహ్మ ముహూర్తంలో సూర్య ముహూర్తం లేచి సూర్యుడు ఉదయించే ముందు స్నానం ఆచరించి శుభ్రమైన ఉతికిన బట్టలను సాంప్రదాయంగా ధరించి చేతి నిండా గాజులు వేసుకొని ఉగాది పండుగని జరుపుకుంటాం. పిండి వంటలని ప్రత్యేకంగా ఉగాది రోజు చాలా ప్రత్యేకమంటే ఈ ఉగాది రోజుల్లో ఎన్నో సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటాం. ఎన్నో రకాల పిండి వంటలను సైతం చేస్తూ ఉంటాం. అయితే 2025వ సంవత్సరంలోన మార్చి 30 నుంచి విశాఖ విశ్వావసు నామ సంవత్సరంలో అడుగు పెట్టబోతూ ఉన్నాము. అంటే ఈసారి ఉగాది నామం అంటే ఉగాది పేరు వచ్చి విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభం అవుతుంది. నామ సంవత్సరంలోగాన గత 65 మరియు 1966 1966లో వచ్చింది. బ్రహ్మకల్పం ప్రారంభమైన రోజులో ప్రభావం మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం, మొదటి తిథిగా పాడ్యమి, మొదటి వారం ఆదివారంగా ఆ రోజు షష్ఠి ప్రారంభం అవుతుంది. చైత్ర మాసంలో శుక్లపక్షంలో సూర్యోదయం వేళకు పాడ్యమి తిథి రోజున ఉగాది జరుపుకుంటూ ఉంటాం. అంటే నక్షత్ర గమ్యం దీనికి ప్రారంభం ఉగాది అనేది అర్థం. బ్రహ్మకు పగలు అంటే మన లెక్క ప్రకారం, మన లెక్కలో ప్రకారం కొన్ని వందల సంవత్సరాలకు, కొన్ని వందల రాత్రులకు కూడా బ్రహ్మదేవుడికి ఒకే రోజు అని అంటే కొన్ని వంద సంవత్సరాలకి సమానం. ఒక్క 300 రోజులు పూర్తి చేస్తే బ్రహ్మకు ఒక సంవత్సరం అన్నట్టు లెక్క అవుతుంది. 300 లక్షలకు 1140 కోట్ల సంవత్సరాలకు పూర్తి చేసే ఒక్క రోజు కింద లెక్క అయితే. ఇలా దేవుళ్ళకి బ్రహ్మదేవుడికి ఆయుష్ ఇప్పటి వరకు ఆరుగురు బ్రహ్మ సృష్టి అంటే సృష్టి కార్యాలను పూర్తి చేశారని. ప్రస్తుతం ఏడవ బ్రహ్మలో ఉన్నాడు. అంటే ప్రస్తుతం వయసు వచ్చి 51 సంవత్సరాలు. ఇప్పుడు మనము వైవస్వత మాన్వంతరంలో కలియుగంలో ఉన్నాము. మహావిష్ణువు మత్స్య అవతారంలో సోమవారము అనేటువంటి రాక్షసుని హతవించి అటువంటి సంభరించిన వేదాన్ని రక్షించాడు. ఆ వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజే ఉగాది రోజు అని శాస్త్రంలో చెప్పబడుతుంది. శ్రీరాముడు విక్రమ ఆదిత్యుడుగా శాస్త్రి హనుతుడుగా పట్టాభిషేకం చేసిన రోజు కూడా ఇదే అని శాస్త్రంలో చెబుతున్నారు. అలాగే ఇంకా ఈ పండుగ అనేది తెలుగువారు చంద్రమాని అనుసరించి జరుపుకోవటంలో ఇంకా ఈ ఉగాది రోజున చేసుకునేవంటి కొన్ని రకాల పూజలు, అలా అలంకరణలు, దుస్తులను తెచ్చుకొని వస్తువులు ఇవన్నీ కూడా సంవత్సరం అంతా అంటే మనకు ధనం రావడానికి రాకపోవడానికి అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఉగాది రోజు కానీ ఉగాది లోపల కానీ ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అయితే గనక దరిద్ర బాధలు తొలగిపోయి అంతేకాదు కోట్లకు అధిపతిగా మారిపోతారు. ఇంకా ఈ వస్తువు మనం ఏ నియమాలు పాటించాలో అలాగే ఇంటికి ఏ వస్తువుల్ని తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉగాది రోజున ఖచ్చితంగా అందరూ మాంసాహారాన్ని అసలు తినకూడదు. అలాగే గుమ్మాన్ని ఖచ్చితంగా తోరణాలు కట్టుకోవాలి. ఉగాది పవిత్రవంతమైన రోజు కనుక ఉగాది రోజున ఇంటి గుమ్మాలను తోరణాలను కట్టడం వలన లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. జ్యేష్ఠదేవి ఇంట్లో ఉండి వెళ్ళిపోతుంది. అలాగే ఉగాది రోజున చెడు వస్తువులు అంటే పనికిరాని వస్తువుల్ని ఏవైనా ఉన్నా వాటిని అసలు ఇంట్లో ఉంచకూడదు. అంటే విరిగిపోయిన, చిరిగిపోయిన, పగిలిపోయిన వంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంట్లో ఉంచుకోకూడదు. అలాగే ఉగాది రోజు తప్పకుండా శుభ్రమంటి రంగు దుస్తులను ధరించుకోవాలి. ఎందుకంటే మనం వేసుకునే వంటి దుస్తులు అలాగే మనం జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తాయని వేసుకుంటే గనక మంచి ప్రభావం పడుతుంది. చెడు దుస్తులు వేసుకుంటే కానీ చెడు ప్రభావం పడుతుంది. కనుక ఉగాది రోజున శుభ్రవంతమైన దుస్తులను మాత్రమే వేసుకోవాలి. ఇంట్లో పొరపాటున కూడా మాంసాహారాన్ని వండకూడదు. ఇలాంటి రోజు దాన ధర్మాలు చేస్తే సంవత్సరం అంతా కలిసి వస్తుంది. ఏలినాటి నుండి పట్టి పీడిస్తున్న శని దోషాలు సైతం తొలగిపోయి అలాగే ఈ ఉగాది రోజున నది స్నానం ఆచరిస్తే గనక ఖచ్చితంగా ఘోర వంటి దుష్ట దోషాలు, దుష్ట శక్తులు ప్రభావం సైతము తొలగిపోయి మరి మనం ఉగాది రోజున ఇంటికి ఏది తెచ్చుకోవాలి అంటే దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పు అనేది సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపం. ఎందుకంటే దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది. సముద్రంలో దొరికే అన్నిటి కొన్ని వస్తువుల్లో లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన సముద్రంలో దొరికే అన్నిటి గవ్వలు, గోమతి చక్రం, దొడ్డుప్పు వంటి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక ఉగాది రోజున ఈ వస్తువులు దొడ్డుప్పుని ఇంటికి తెచ్చుకుంటే మనకి ధనం ఇంట్లోకి ఆకర్షణం అవుతుంది. అలాగే ఉగాది రోజున ఒక్క రూపాయి దానం చేస్తే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. దీనితో పాటు ఉగాది రోజున ఇంట్లో పాలు పొంగించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంట్లో మట్టి కుండను తెచ్చుకొని కున్న మంచి ఫలితాన్ని కలుగుతుంది. ఇంకా మట్టి కుండలో ఇంటిలో తెచ్చుకొని ఆ కుండలో ఉప్పును పెట్టుకొని లక్ష్మీదేవి పటం ముందు పెడితే గనక ఇంట్లో డబ్బు రాకుండా అడ్డుకోవడం అంటే చెడు శక్తులు తొలగిపోయి మనకు డబ్బు అనేది దోసులుగా వస్తూ ఉంటుంది. అలాగే ఈ యొక్క ఉగాది రోజున ఇంటిలో కలమందను తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టడం కానీ లేదా ఇంట్లో పెంచడం కానీ ఉగాది రోజున కలమందను ఇంటికి తీసుకొని వచ్చి ఈ కలమందని గుమ్మానికి కట్టడం లేదా కలమందని ఇంటికి ఈశాన్యం దిక్కున పెట్టడం కానీ చేయాలి. ఇలా చేస్తే కనుక తప్పకుండా మనకు సంవత్సరం అంతా ధనం కలిసి వస్తుంది.
ఘోరమైన దుష్ట దోషాలు తొలగిపోయి, అంతేకాదు సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇలా ఉగాది రోజున ఈ వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోవడం, అలాగే గవ్వలు, గోమతి చక్రం వంటివి కూడా ఇంట్లోకి తెచ్చుకోవడం వలన లక్ష్మీదేవికి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. ఉగాది సంవత్సరం అంతా కూడా ధనము అనేది వస్తూ ఉంటుంది ఇంట్లోకి. ఉగాది రోజున ఇంట్లో ఏ వస్తువు తీసుకురావాలి, ఏ వస్తువును తీసుకురాకూడదు అని తెలుసుకున్నారుగా. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.